వచ్చాను. ఇంకా దున్నుతున్నారు బావగారు. బావా, మీ గురించి నీళ్ళు తెచ్చాను ఇగో. నీళ్ళు.
నీళ్ళు తెచ్చావా?
తెల్లలు వచ్చేసారు.
ఏంటి అంబలి తినుకొని వచ్చినాను.
తెల్లారు వచ్చేసారు.
అలాగ అరిగితే.
ఈ మిషన్ తీస్తే అంబలేట్ ఏమైనా ఇరిగిపోద్ది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. శివ, ముందుగా మన ఛానల్ చూసినారైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అన్నది అయితే మీకు తెలుసు. మీకు ఈరోజు సోషల్ మీడియా అలాగే యూట్యూబ్ అంటే ఏంటన్నది మీకు తెలియని వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ, తెలుసు అందరికీ. దయచేసి ఒక లైక్ ఇవ్వండి.
బావ, మీ గురించి కుర్చీ తెచ్చాను.
కుర్చీ తెచ్చావా?
మరి బురదగా ఉంది కదా, తడి ఎక్కడ కూర్చుంటారు?
ఫోన్ ఇచ్చి చూపించు, ఫోన్ ఇవ్వు.
కింద బురదగా ఉందని తెచ్చాను బావా, మీకు నడుము నొప్పి చూడ కదా.
మిషన్ తోలితే బాగా నడుము నొప్పి అవుద్ది అనుకుని తెచ్చావా? Thanks కుమారి, నీకు చాలా చాలా ధన్యవాదాలు. చూడండి, మా కుమారి కొంచెం బొక్కిదండి, ఇది దిగిపోయింది, ఇలా యూజ్ చేసింది అనమాట. అది కుమారి సారీకే తీసుకొచ్చిందండి ఇది. తను మాకు 2019లో, 2009లో సారీ అయ్యింది పెళ్ళి, అప్పుడు తీసుకొచ్చింది. ఇప్పుడు వరకు ఎక్సలెంట్గా ఉంది. ఏదైనా ప్రేమగా చూసుకున్న భార్య ఉంటే అది ఇల్లే స్వర్గం అన్నారు కదండి.
బిస్కెట్ వేస్తాను రేట్.
బిస్కెట్ కాదే, సబ్స్క్రైబర్లు చూస్తున్నారు కదా, ప్రతిదీ చూస్తున్నారు వాళ్ళు, చూడలేదనుకునే.
మరి మీ దగ్గర అలా నిలబెడతారు కదా, నడుము నొప్పి వస్తుందని.
కరెక్టే కుమారి, మనకి ఈ దుక్కులో కూర్చోలేము, ఉండలేము, కొంచెం బురదగా ఉంటది.
బురద కదా,
ఇంకా అందులోకి ఎక్కిపోతాయి.
రాత్రి వర్షం పడ్డది.
కొంచెం నడుముకి రిలాక్స్ అవుతుంది అన్నమాట. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కూర్చున్నా చాలా మంచి పని చేసావు. అలాగే ప్రతి పనికి మనకి చేదోడు వాదోడుగా అయితే కుమారికి ఉంటుంది ప్రతిసారిను. అలాగే ఇప్పుడు మనము మిషన్ తీసుకున్నామంటే అస్సలు మనకి లేబర్ అయితే మనకి అవసరం లేదు. ఎక్కడో ఇగో ఇలాగ మొక్క మొదట చూపించుకున్నాం, అలా మొక్క మొదట అగో ఇటు సైడ్ చూపించు. అలా మొక్క మొదట ఏదో ఉన్న కాడికి అయితే తీయాలి. అది కోడే వస్తాయి మరి కోళ్ళు.
కోడి వచ్చింది బావ చూడు.
అయితే ఆ మొక్క మొదటే కొంచెం కొంచెం తీయాలి అంతే. మొత్తానికి కుర్చీ తీసుకొచ్చావు మరి, చాలా బాగుంది కూర్చున్నంత సేపు అయినా. మొత్తం చూడు చెమటతో అయితే నిండిపోయినా.
తెల్లారి వచ్చేసారు మరి అందుకని.
నేనా? నాకు కొంచెం వాటర్ ఇవ్వు, బావా. వాటర్. నేను తోలాలా? నడపగలనా నేను? నడపగలనా?
ఈజీ కుమారి, ఈజీ. నువ్వు కూడా నాలాగే చెమటలు ఎక్కిపోయిన ఫుల్గా.
మరి రొమ్మలు గట్రా ఎత్తరు కదా.
కుమారి ఏమొచ్చేసి నేను మిషన్ ఇలా తీసుకుని వెళ్తుంటే వీటికి ఇగో ఆన్ ఆఫ్ స్విచ్ కానీ, లేదనంటే ఇగో ఈ సోక్ది కానీ ఇది కానీ రెమ్మలు తగిలిందనుకో అది ఆటోమేటిక్గా ఆగిపోద్దండి. అందుకని కుమారి ముందు ముందు వెళ్ళి ఈ కొమ్మల్ని అయితే క్లియర్ చేస్తుంది, అంటే ఎత్తి పట్టుకుంటుంది, నేను తీసుకుని వెళ్తుంటాను అనమాట. కుమారి సార్ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, సింపుల్. మీదకే ఉందిలే, మీదకే ఉంది. స్టార్ట్ చేయి. ఇగో చూడు, ఇది స్టార్ట్ చేస్తావు. స్టార్ట్ చేసి విను. ఇప్పుడు ఇది ఉందా, ఇలా పట్టుకుంటే వెళ్తుంది. ఇలా వదిలేసినాం అనుకో ఆగిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఇవి గేర్లు. ఇగో చూడు, ఇక్కడ ఇలాగంటే ఇది రివర్స్, ఇది అగో ఇది సెంటర్లో ఉంది న్యూట్రల్, ఇది ఫార్వర్డ్. అది ఫార్వర్డ్ అంటే ముందుకు వెళ్తుంది, అది రోటావేటరు ముందుకి, రోటావేటరు ఇది ముందుకు వెళ్తుంటా. ఇగో అదేమొచ్చేసి రివర్స్, are అంటే అది ఫార్వర్డ్, ఇది రివర్స్ అనమాట. రోటావేటర్ కొడుతుంది. అంటే మనకి ఇది ఫార్వర్డ్ అన్నది ఏంటంటే మనకి ఎక్కువ శాతం మట్టి దుల్లిపోవడానికే, అది దున్నడానికి అయితే ఎక్కువ యూస్ అవ్వదు. అందుకు ఇప్పుడు రివర్స్లో ఉంది. కొట్టు, స్టార్ట్ చేయి. అయ్ ఏమైంది? కొడు స్పీడ్గా, స్పీడ్గా. ఆగు, ఇంచు కొంచెం యాక్సిలేటర్ ఇస్తాను. స్పీడ్ కొట్టాలి నువ్వు, జామ్మని కొట్టాలా. Very good. ఆగు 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 ఆగు. ఇగో తీసుకో, అంతే. వెళ్ళే వెళ్ళే అది.
అటు అటు వెళ్ళే. అదే వెరీ గుడ్, మంచిగా వస్తుంది దుక్కు. దుక్కు అయితే సూపర్ వస్తున్నావు కుమారి, దుక్కు బాగుంది చూడు. ఇటు వెళ్ళనే, ఇటు ఇటు ఇటు, అది వెరీ గుడ్. అంతే, కొంచెం లేపు, పైకి లేపు. ఇటు వెళ్ళనే, అలాగా వెళ్ళనే వెళ్ళనే. ఇగో ఇలాంటి జంటలు పట్టుకోవాలా. ఇటు ఇటు, వెరీ గుడ్. పైకి లేపు, కొంచెం పైకి లేపు. చూడు అటు వెళ్ళిపోతుంది. కొంచెం లేపు. మిషన్కి ఎప్పుడైతే కష్టమైందో లేపాలి మనం. పైకి లేపు, అటు తిప్పు, అటు. అలాగాలి అలాగా. అలాగా ఆపు, ఆపే కుమారి చెప్తాను. అంతే, మిషను తిప్పాలంటే కొంచెం కలేజా ఉండాలి. లేడీస్ తిప్పే మిషన్ అయితే కాదు. కాకపోతే అంటే కొంచెం మనకి ఉడతాబత్తిగా కొంచెం సాయం అయితే చేయొచ్చు. ఈ కాకులు అయితే చూడండి, మనకి దీనికి పురుగులు, ఎర్రలు, అదే వానపాములు అవి దొరుకుతాయని చెప్పేసి అయితే మన దుక్కంటే అయితే ఇవి ఫ్రెండ్గా ఎక్కువ ఉన్నాయి. ఇగో చూడండి, కాకులు అయితే ఫుల్. శివ చెమటలు ఎక్కిపోతున్నావే మొత్తానికి. ఆ? <laughs> ఏం లేదులే, ఏం తగలలేదు. సరే నేను స్టార్ట్ చేస్తాను, నేను తిప్పుతాను, చెమటలు ఎక్కిపోతాను, సరేనా?
ఇంకొంచెం చేసి బావా, మీరు కూడా చేయలేకపోతున్నారు. ఎండ కూడా జిగ్గుని తగులుతుంది. కొంచెం చేసి ఆపేయండి.
గాలి లేదు కుమారి, గాలి ఉంటే గాలి ఉంటే బాగుంది కానీ గాలి లేదు.
గాలి లేదు, ఎండ జిగ్గుని కొడుతుంది. ఎండ చూడు ఎలా తీవ్రత.
ఇక్కడే మనకు కొంచెం చల్లగా ఉంది. గడిగడికి ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఆగిపోవాలనిపిస్తుంది. అందులో నువ్వు కుర్చీ ఒకటి తెచ్చావు.
ఏదైనా రైతు పని చాలా కష్టం కదా. <laughs> నువ్వే అంటావు కదా, మిషన్ మీద ఇలా కూర్చొని సీట్ మీద కూర్చొని ఆపరేటింగ్ చేసుకోవడం ఏంటని అంటావు. కాకపోతే ఇది ఉండాలి, అది ఉండాలి కుమారి.
ఇది బలం పూర్తి తిప్పాలి బావా.
మరి ఇవి మిషనే కాదంటలేదు, చేతి మొత్తం
నాకే ఒక 5 నిమిషాలు తొక్కానని ఏదో చేతులు నొప్పేటేస్తున్నాయి.
ఇది మొత్తం చేతుల మీద హ్యాండిల్ చేయాలి కుమారి, మొత్తం చేతుల మీదే డిపెండ్ అవుద్ది. మరి అలాంటప్పుడు ఏంటంటే మనకు కొంచెం ఇబ్బంది బాగా అవుద్ది, కొంచెం కాదు బాగా అవుద్ది. మొత్తం కాళ్ళ మీద వెయిట్ పడుతుంది, అలా తొడల మీద, ఇగో వీటి మీద కూడా మనం ఇలాగ బ్యాలెన్స్ చేయాలన్నమాట.
మళ్ళీ బ్యాలెన్స్ తిప్పాలి, ఇక్కడ నుంచి అక్కడ కావాలి.
ఇలాగ ఈ తొడల మీద కరెక్ట్ తొడలు కూడా కొన్ని కొన్ని దగ్గర హైట్ అయితే దీంతో ఇలాగ ఎత్తాలి. మనం చేతితో ఎంత ఎత్తాము, అందుకోసం దాంతో కూడా ఎత్తాలి. ఏదైనా <laughs> 20 మంది పని అది ఒక్కటే చేస్తుందంటే ఆ మాత్రం వెయిట్ పడదు మన మీద, పడుతుంది కదా. మరి ఇప్పుడు పాతకాల పద్ధతిలో మనకి సేంద్రీయ పద్ధతిలో బాగుంటుంది. ఇప్పుడు మనము తవ్వుతుంది ఏటవుతుంది తెలుసా? తవ్వుతుంది ఏటవుతుంది అంటే ఇది ఎండి ఈ ఉప్పు అన్నది కిందకి పడుతుంది, అప్పుడు చెట్టుకి చాలా బలము. ఇంకొకటి ఏంటంటే పురుగు రాదు. మనము ఇంతకుముందు స్టార్టింగ్ నుంచి మనం తవ్వలేదు, అంటే ఇలాగ దున్నలేదు, మన దగ్గర మిషన్ లేదు. ఎప్పుడూ అలా సంవత్సరానికి ఒకసారి ఈ పారలతో తవ్వించేసి మొగలతోటి, అంతే, అది ఒకటే. ఇప్పుడు మనం ఈ మిషన్ కొని ఇది రెండోసారి మనం దున్నడం. ఇప్పుడు ఏంటంటే మరి ఇంకా పురుగు గిరుగు మరి ఎగిరిపోద్ది అనమాట. అలాగ మరి మనం గడ్డితో ఉంటే పురుగు అన్నది ఆ మొదలునే ఉంటుంది అనమాట. అందుకు ఇది చాలా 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 ఉత్తమోత్తమం. అది
ఇటు దుక్కు అయిపోద్ది, ఇటు గోప తీసినట్టు.
రెండు అయిపోద్ది కదా, ఉలకన వస్తుంది. కాకపోతే ఏంటంటే ఏర్లు మాత్రం కొంచెం ఎలాగనుంటే టక్కని తెగిపోద్ది. ఈ బ్లేడ్లు అంత షార్ప్ అనమాట, వేసుకెళ్ళిపోద్ది.
అందుకే
అలా 2-3 చెట్లు అయిపోయినాయి కూడా, ఎంత వాళ్ళ చెట్లు కూడా వేసుకెళ్ళిపోద్ది. ఇది ఏర్లు సైడ్లు ఉంటాయి కదా, అలా బలంతా ఎత్తేస్తుంది అనమాట.
ఉమ్.
ఉన్నాయా నట్లు? రెంచులు కూడా తెచ్చా వేటి? ఆ పెట్టు, ఇది ఓపెన్ చెక్ అయిపో. ఆ పక్కన
నిమ్మకాయ నీళ్ళు తాగు.
తాగుతాను కానీ అవి ఉన్నాయిలే. ఓ సూపర్. ఏమైనా నీళ్ళు
వాటర్లు తెచ్చాను, పట్టుకోవడం అవదని.
శివా. ఇగో కుమారి తాగు.
నీకు కొంచెం తాగి ఇంకా
ఏ సరిపోద్దులేవే.
తాగి మాకు కొంచెం కొంచెం తాగి.
ఏ తాగి, నువ్వు నాతో ఒక పాటు కష్టపడుతున్నావు కదా. డబల్ నట్ సెట్ చేసి ఎడితే బాగుంటుంది. ఈ రెండు కుమారా, కటింగ్ ప్లేయరు 10 నెంబరు రెంచి పట్టుకో.
మీరు కటింగ్ ప్లేయర్ తేకపోతే నాకు మళ్ళీ తెప్పిస్తారని నాకు తెలుసు, అందుకే మీకు.
మరి తేవాలి కదే మరి, ఒకటి సపోర్ట్కి పట్టుకోవడానికి. అవి ఉండిపోనిలే, అవి ఉండిపోని, తర్వాత చేద్దాం. ఇది రింగ్ రెంచ్.
రింగ్ రెంచ్.
అవి వద్దు మరి. పద.
మీకు?
అదే మరి ఇంకా ఎక్కడ తెగిపోయింది అత్తే. కొంచెం మిషన్ మాత్రం ఎత్తాలి బలం పూర్తిగా. అటు వెళ్ళు, ఇంకో చెప్తాను కుమారి. ఇంకో అటు. ఆహా, అలా కాదు, ఇటురా. బా, కాలిపోతుంది. ఇలాగా ఇలాగా. అలా అమ్మ, దాని మీద చెయ్యేసి చచ్చిపోతుంది. సైలెన్సర్ అది.
మరి ఎలాగైనా కాలు, కాలు.
ఆ? అయితే అలా అక్కడ రాయి తెచ్చి.
రాయా?
అది అలా పట్టుకో. హోల్ కూడా సెట్గా ఉన్నదిలే. ఇది ఈడిపోతుంది అలాగలగా. ఎడం సైతం సరిగ్గా ఎక్కట్లేదు. డబుల్ బోల్ట్ ఎక్కించిస్తే బాగుంటుంది. ఓకే, వదిలి, వదిలి, వదిలే, పర్వాలేదు, వదిలి. అది మంచి సెట్ అయిపోయిందిరా కుమారి. అలాగున్నీలే అది. ఈ నట్టు రాకున్నా ఇక్కడ మనం ఇది పెట్టుకున్నామండి జస్ట్. ఇది టైట్గా ఉందిలే, ఇది రాదు. ఏదైనా కొంచెం లూజ్ అయితే కట్ అయిపోతుంది. కొంచెం తిప్పిస్తే అయిపోతుంది. అమ్మయ్య, సెట్లను అయితే పెట్టేసామండి. సగం సగం అయింది. ఇనమార అనమాట. అడ్డం పెట్టాము, మళ్ళీ తిన్నగా అయితే చేసాము. సగం అయితే అయింది. చూద్దాం, మధ్యాహ్నం వర్షం లేకపోతే చేద్దాము, లేకపోతే లేదు. ఇదండి ఈరోజు వీడియో. కష్టం అయితే చాలా అయ్యింది. అలికి అలికి వచ్చేస్తుంది అనమాట, అంటే ఆవేశం ఎక్కువ వచ్చేస్తుంది, అందుకని సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.